హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం పరదా సినిమా, అనుపమ పరమేశ్వరన్ పరదా సినిమా డైరెక్టర్ వచ్చేసరికి ప్రవీణ్ కండ్రేగుల, మనకి శుభం అలాగే సినిమా బండి చిత్రాలు అయితే తీశాడు కదా. సో కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటాయి ఈ మూవీస్ అనేవి. సో ఈరోజు థియేటర్లో అయితే చూడడం జరిగింది. నిన్న ప్రీమియర్స్ కూడా వేశారు. థియేటర్లో హార్డ్లీ త్రీ ఫోర్ మెంబర్స్ మాత్రమే అయితే ఉన్నారు. సో జనరల్గా ఇటువంటి మూవీస్ అనేవి ఆడియన్స్ మనకి మాస్ మసాలా మూవీస్ కానీ ఇటువంటి వాటికి వచ్చినంత క్రౌడ్ పుల్లింగ్ అయితే ఉండదు. సినిమా థియేటర్లో రిలీజ్ అయ్యి మంచి టాక్ వచ్చినప్పుడు మాత్రమే ఓకే బాగుందంట అని చెప్పి మౌత్ పబ్లిసిటీ ద్వారా మనకి ఆడియన్స్కి రీచ్ అవ్వాలి తప్పితే స్టార్టింగ్లో అయితే అంత ఆడియన్స్ అయితే ఇంట్రెస్ట్ అయితే చూపించరు. సో మరి మూవీ ఏంటి అంటే కనుక, సో మనకి పరదా మీరు చూసే ఉంటారు కదా ట్రైలర్లో, పరదా మనకి తీస్తే కనుక ఆత్మహత్య చేసుకోవాలి అనే కాన్సెప్ట్ అయితే ఒక విలేజ్లో అయితే ఉంటుంది. సో దీని ద్వారా ఎటువంటి కాన్ఫ్లిక్ట్స్ అనేవి వచ్చాయి. సో ఈ విధంగా అయితే మూవీ ఉంటుంది. మూవీ అయితే అంత బాగోలేదంటే మెయిన్ రీజన్ ఏంటంటే ల్యాగ్ ఉండడం కానీ, సో మెయిన్గా ఒక కాన్ఫ్లిక్ట్ అనేది వచ్చినప్పుడు ఆ కాన్ఫ్లిక్ట్ని మనకి సాల్వ్ చేసే విధానం, రెజల్యూషన్ అనేది మనకి చాలా సింపుల్గా ఉండిపోవడం, అంటే ఒక ప్రాపర్ రీజనింగ్తో కొంచెం బాగా రెజల్యూషన్ అనేది ప్రొవైడ్ చేయకపోవడం, ఇలాంటి మైనసెస్ వల్ల అంత ఎఫెక్టివ్గా అయితే మూవీ అయితే లేదు. మెయిన్గా ల్యాగ్, బోరింగ్ కూడా ఎక్కువగా ఉంటుంది. అఫ్కోర్స్ ఇటువంటి మూవీస్ అనేవి స్లోగా ఈ విధంగానే ఉంటాయి అనుకోండి ట్రీట్మెంట్ అనేది. బట్ ఇప్పుడున్న కాలంలో మనకైతే ఇటువంటి మూవీస్ అనేవి గ్రిప్పింగ్గా లేకపోతే కనుక ఆడియన్స్ అయితే అంత ఇంట్రెస్ట్ అయితే చూపించరు కదా, ముఖ్యంగా థియేటర్కి వెళ్ళి చూడాలంటే. సో ఓవరాల్గా అయితే పర్వాలేదు, ఓకేష్గా అయితే అయితే ఉంది, మరీ అంత సూపర్గా అయితే లేదు. సో ఓకే, ఫ్యామిలీతో అయితే చూడొచ్చు. సో ట్రై చేయాలనుకుంటే ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని రివ్యూస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.